July 30వ తారీఖున రష్యాలో 8.8 మ్యాగ్నిట్యూడ్ తీవ్రత కలిగినటువంటి భూకంపం ప్రపంచాన్ని శబ్దరహితంగా చూసేలా చేసింది. సముద్ర గుండెల నుంచి బయటపడ్డటువంటి ఈ ప్రకృతి విపత్తు వల్ల అలల పిడుగులు ఒక్కసారిగా తీరాన్ని అయితే చేరడం జరిగింది. జపాన్ నుంచి హవాయి వరకు కూడా ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. అయితే ఈ భూకంపం రష్యాలో గల కెమ్చాట్కా ద్వీపకల్పం సమీపంలో అయితే జరగడం జరిగింది. తీవ్రత రెక్టార్ స్కేల్ పై 8.8 మ్యాగ్నిట్యూడ్ గా రికార్డ్ అయింది. ఇటీవల కాలంలో రికార్డ్ అయినటువంటి ఈ భూకంపాల్లో ఈ భూకంపం అత్యంత శక్తివంతమైనది. సముద్రపు లోతులో 20 మీటర్ల దూరంలో ఈ భూకంప కేంద్రాన్ని అయితే గుర్తించారు. కురిల్స్ తీర ప్రాంతం అయితే ఈ భూకంపం వల్ల ఎక్కువగా ప్రభావితమైంది. ఈ భూకంపం వల్ల ఒక సునామీ ఉద్భవించి సుమారుగా 3 నుంచి 5 మీటర్ల అలలు తీవ్రాన్ని తాకడం జరిగింది. రష్యా సమీపంలో గల తీర ప్రాంతాలు, తీర గ్రామాలన్నీ జలమయమయ్యాయి. గ్రామాల నుంచి సుమారుగా 2 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. తీర ప్రాంతాల్లో రష్యా ప్రభుత్వం స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది. ఈ భూకంపం వల్ల జపాన్, హవాయి, దక్షిణ అమెరికా, ఫ్రెంచ్ పొలినేషియా వంటి ప్రాంతాలు సునామీ అలర్ట్స్ అయితే జారీ చేయడం జరిగింది. సుమారుగా 20 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తర్వాత అంతగా పెరగకపోవడంతో ఈ అలర్ట్స్ అయితే తొలగించడం జరిగింది. తాజా పరిస్థితి కొద్దిగా నిలకడగానే ఉందని చెప్పొచ్చు. అయితే ఇంత సునామీ అలర్ట్స్ జారీ అయిన తర్వాత కూడా పెద్దగా అక్కడ నష్టం జరగకపోవడానికి కారణం ఏంటంటే, మనకి సునామీ రావాలంటే కొంతవరకు వెర్టికల్ మోషన్స్ అయితే ఉండాలి. సో ఇక్కడ భూకంపం వల్ల ఆ వెర్టికల్ మోషన్స్ అనేవి అంతగా క్రియేట్ అవ్వకపోవడం వల్ల అక్కడ సునామీ తీవ్రత అయితే చాలా వరకు తగ్గిందనే చెప్పొచ్చు. రష్యాలో ఒక సంఘటన అయితే వైరల్ గా మారడం జరిగింది. ఈ రష్యాలో ఈ భూకంపం, ఈ సునామీ వచ్చే టైంలో అక్కడ ఒక క్రిటికల్ సర్జరీ అయితే కొంతమంది ఒక హాస్పిటల్లో డాక్టర్స్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. 8.8 మ్యాగ్నిట్యూడ్ రెక్టార్ స్కేల్ పై రికార్డ్ అయినటువంటి ఈ భూకంప సమయంలో కూడా ఆ డాక్టర్స్ ఆపరేషన్ ఆపకుండా కంటిన్యూ చేయడం అయితే అక్కడ చర్చాంశంగా అయితే చర్చించుకుంటున్నారు. ఈ భూకంపం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని అయితే ఇస్తుంది. టెక్నాలజీ పరంగా మనం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా కేవలం ముందస్తు హెచ్చరికలు మాత్రమే జారీ చేయగలిగాం. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి.